నిన్న మనం చెప్పుకున్న ఒక స్పెషల్ స్టోరీలో బీజేపీ గూటికి అశోక్ చవాన్, ఇది కాంగ్రెస్కు పెద్ద స్ట్రోక్ అనమాట. దానికి సంబంధించిన ఒక కథనం. మహారాష్ట్ర మాజీ సీఎం, కాంగ్రెస్ మాజీ నేత అశోక్ చవాన్ బీజేపీ గూటికి చేరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్ ఆధ్వర్యంలో ఆయన బీజేపీలో చేరారు. ఆయనకు రాజ్యసభ టికెట్ ఇచ్చే యోచనలో బీజేపీ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు మరికొద్ది గంటల్లో ఓ ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ విడుదల అయింది కాబట్టి ఈయన బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాంగ్రెస్కి ఇది అతిపెద్ద దెబ్బ. అతనికి మంచి ఓటు బ్యాంక్ ఉంది. అతని తండ్రి కూడా సీఎంగా పనిచేశారు. అక్కడి నుంచి ఫాలో అవుతూ వస్తున్నటువంటి ఏదైతే ఆ ఓటర్లు ఉన్నారో, ఆ ఫాలోవర్స్ ఉన్నారో దాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అటువంటి వ్యక్తిని దూరం చేసుకోవడం నిజంగా కాంగ్రెస్ నాయకత్వ లేమికి చిహ్నంగా మనం భావించవచ్చు. రాజకీయ జీవితంలో ఒక నూతన ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నట్లుగా ఈ సందర్భంగా అశోక్ చవాన్ వెల్లడించారు. ఇటీవల మహారాష్ట్రలో కాంగ్రెస్కు వరుస షాకులు తగులుతూ ఉన్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ను వీడినటువంటి మూడవ ప్రముఖ నేత అశోక్ చవాన్. మహారాష్ట్ర మాజీ ఎంపీ, సీనియర్ నేత మిలింద దియోరా, మాజీ ఎమ్మెల్యే బాబా సిద్దికీలు కాంగ్రెస్ను వీడారు. అంతకుముందు తాను కాంగ్రెస్ను వీడుతున్నట్లుగా అశోక్ చవాన్ ట్వీట్ చేశారు. ఎమ్మెల్యే పదవితో పాటుగా పార్టీలో ఉన్నటువంటి అన్ని పదవులకు రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. తనకు పార్టీపై ఎలాంటి కంప్లైంట్స్ లేవని చెప్పారు. తాను నిన్నటి వరకు పార్టీ కోసం అత్యంత నిజాయితీగా పనిచేశానని వెల్లడించారు. అశోక్ చవాన్ 2014-19 మధ్యకాలంలో రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్గా బాధ్యతలు నిర్వర్తించారు. అది సంగతి.